హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? చూస్తున్నారుగా, గారెలు. గారెలు దీనికి కాంబినేషన్ నాటుకోడి కూరండి. ఇక తమ్ముడు వచ్చి 1 మంత్ అయిపోతుంది అనమాట, మస్కట్ నుంచి వచ్చాడండి. రేపు వెళ్ళిపోతాడని చెప్పి ఈరోజైతే మేము గారెలు వాటి కాంబినేషన్ నాటుకోడి కూర అయితే చేసుకున్నామండి. ఇక మా బొడ్డ చూడండి, చక్కగా గారెలు తీసుకుని తింటుంటే అందరూ మహా అడావిడి చేసేస్తున్నారనమాట.
సాన్వి, గారు బాగుందా? బాగుందా? గారు బాగుందా? బాగుందా? ఎంత బాగుంది? ఎంత బాగుంది చెప్పు. తిను తిను తిను, గారి తిను, గారి తిను. అయ్యయ్యయ్యయ్యో, పట్టింది, తినే.
బాగుందా?
అయిపోయి అయిపోయి. టేస్ట్ సూపర్ అయిపోయి. అచ్చా, ఇలా గారెలు వండుకుని చికెన్ కూర కాంబినేషన్లో తింటే ఎంత బాగుంటుందో కదండి. మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ప్రతి పండగప్పుడు కూడా కంపల్సరీ గారెలు వండడం, చికెన్ కర్రీ చేయడం మాకు బాగా అలవాటండి. ఇది మా ఇంట్లో ఎక్కువగా మేము ఇలాగే ఇష్టపడి తింటామండి. ఇక తమ్ముడికి కూడా ఎంతో ఇష్టం అని చెప్పి నాటుకోడి తెచ్చుకున్నాడనమాట. మరి మీలో ఎంతమంది ఈ కాంబినేషన్లో ఇష్టంగా తింటారనేది నాకు కామెంట్లో అయితే కామెంట్ చేసేయండి. ఇలా అందరము కలిసి కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. ఈ హ్యాపీనెస్ అనేది ఎన్ని కోట్లు పెట్టుకున్నా రాదండి. ఇక మా వాళ్ళైతే ఎవరు కనిపించరంటండి, వాళ్ళు కొంచెం సిగ్గుపడుతున్నారనమాట. అందుకే నేను మాత్రమే కనిపిస్తున్నాను. ఇక వాళ్ళు కూడా తొందరగా మన ముందుకు రావాలి అంటే మీరందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి. అప్పుడు తప్పకుండా వాళ్ళైతే మీ ముందుకు వస్తారండి. ఇక అమ్మ చేతి గారెలు అయితే అసలు వర్ణించనక్కర్లేదండి. అమ్మ చేతి వంట అమృతం అంటారు కదా, అలాగే నేను చెప్పానని కాదండి, మా అమ్మ గారెలు వేసిందంటే నిజంగా అమృతమేనండి. ఎంత బాగుంటాయంటే అసలు వర్ణించలేమన్నమాట, అంత టేస్టీగా వేస్తారండి. ఇక అమ్మ చేతి గారెలంటే నాకైతే చాలా ఇష్టం అండి. మీకు నోరూరిపోతున్నట్టుందండి. ఉంటానండి, బాయ్ బాయ్.